క్రిస్మస్ కథలో గొర్రెల కాపరులది చాలా ముఖ్యమైన పాత్ర. అసలు వాళ్ళెందుకంత స్పెషల్ చూద్దాం. యేసు జననం గురించి మొదట గొర్రెల కాపరులకే ఎందుకు తెలిసింది? ఈ ప్రశ్నలోనే అసలు విషయం దాగుంది. ఎందుకంటే దేవుడు తన గొప్ప పనుల కోసం పెద్దవాళ్లని కాదు, సామాన్యులనే ఎంచుకుంటాడు. అందుకే ఈ కథ మొదలైంది రాజభవనంలో కాదు, బేత్లెహేం దగ్గర పొలాల్లో. అక్కడ రాత్రిపూట గొర్రెల్ని కాసుకునే కాపరులున్నారు. వాళ్లకి సమాజంలో పెద్దగా విలువిచ్చేవారు కాదు. అలాంటి ఒక మామూలు రాత్రి ఒక్కసారిగా అసాధారణంగా మారిపోయింది. ప్రభు దూత ప్రత్యక్షమవ్వగానే ఆ వెలుగుకి వాళ్ళు చాలా భయపడిపోయారు. కాని దేవదూత అంది, భయపడకండి, మీకోసం ఓ శుభవార్త తీసుకొచ్చాను. ఇది అందరికీ సంతోషాన్నిస్తుంది. ఆ వార్త ఏంటంటే, మీకోసం ఒక రక్షకుడు పుట్టాడు. ఆయనే మెస్సియా ప్రభు. దానికి అడయాళమేంటో తెలుసా? ఒక పసికందు పశువుల తొట్టిలో పడుకునే ఉంటాడు. ఈ మాట వినగానే గొర్రెల కాపరుల స్పందన చాలా వేగంగా ఉంది. వెంటనే పదండి బేత్లెహేముకు వెళ్దామనుకున్నారు. పరుగు పరుగున మరియా, యోసేపు ఇంకా ఆ శిశువును కనుక్కున్నారు. దేవదూత చెప్పింది చెప్పినట్టు అంతా నిజమే. వాళ్లే ఆ సంఘటనకు మొదటి సాక్షులు. కాని వాళ్ల కథ అక్కడితో ఆగిపోలేదు. నిజానికి అప్పుడే మొదలైంది. చూసినదాన్ని పంచుకోవడం ద్వారా వాళ్ళు మొదటి సువార్తికులుగా మారారు. వాళ్ళు ఆ శిశువు గురించి అందరికీ చెప్పారు. విన్నవాళ్లంతా ఆశ్చర్యపోయారు. తర్వాత దేవుణ్ణి స్తుతిస్తూ తిరిగి వెళ్లారు. ఇప్పుడు ఆలోచించండి, ఈ వార్త రాజులకి పండితులకి చేరలేదు. కేవలం గొర్రెల కాపురులకి మాత్రమే ఎందుకు? మళ్ళీ అదే పాయింట్కి వస్తున్నాం. దేవుడు తన గొప్ప ప్రణాళికల కోసం సామాన్యులని ఎంచుకుంటాడు. వాళ్ల సాక్ష్యం స్వచ్ఛమైనది. దానికి ఎలాంటి హోదాగానీ రాజకీయ ఉద్దేశాలుగానీ లేవు. మరి ఈరోజు అలాంటి గొప్ప ప్రణాళికలు చిన్నగా, వినయంగా, ఎవరూ పట్టించుకోని వాళ్లనుండే మొదలవుతాయేమో.